హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. Welcome to my channel Himaja family. అందరూ బాగున్నారండి? మేము బాగున్నాము. నేను మునగాకు కారం చేస్తున్నాను. మా ఇంటి ఎదురుగా ఒక చెట్టు ఉందండి, మునగాకు చెట్టు. దాని గురించి మునగాకులో జింకు, ఐరన్ అన్నీ ఉంటాయి కదండి, మాంగనీస్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇది ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిదండి మునగాకు. మునగాకు కారపొడి అండి. నెలకు ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనం ఇడ్లీల్లోకి, దోశల్లోకి, ఉప్మాల్లోకి కొంచెం తినొచ్చు. మళ్ళీ రైస్లో కూడా ఫస్ట్ ముద్దలాగా కలుపుకొని తింటే ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. బోన్స్ వీక్నెస్ లేకుండా బోన్స్కి నొప్పులు ఉండవు. అన్ని రకాలైన పోషక విలువలు మునగాకులో ఉన్నాయండి. తర్వాత మునగాకు బాగా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని దాన్ని పై పైన పొడిగా వేపాను. వేపి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఎండుమిర్చి కొంచెం, ఎండుమిరపకాయలు తగినంత మనం తినే కారాన్ని బట్టి కొంచెం వేసుకోండి. పిల్లలుంటే తక్కువ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేసుకొని ఒక కళాయి తీసుకొని ఆయిల్ కొంచెం వేసుకొని ఎండుమిరపకాయలని కొంచెం ఇరక్కొట్టి వాటిని కూడా వేపుకోండి. ఫస్ట్ మనం మునగాకు వేపి పక్కన పెట్టుకున్నాం కదా, పొడి తడి లేకుండా మునగాకంతా శుభ్రంగా ఆకులన్నీ ఏరేసేయాలి. తర్వాత ధనియాలు. మనం ఇంకా దీంట్లో ఏడుశనగపప్పులు కానీ నువ్వులు కానీ ఏమి వేయ అవసరం లేదండి. ఎందుకంటే మునగాకు మనకి ఆ టేస్ట్ అది పోకుండా మునగాకు టేస్ట్ తెలియాలి, మంచిగా ఒంటికి పట్టిద్ది. అందుకని మనం ఒట్టి ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, వెల్లుల్లి. చిన్నుల్లిపాయలన్నా వెల్లుల్లి అన్నా ఒకటే కదా. కొన్ని ఏరియాల్లో వెల్లుల్లి అంటారు, కొన్ని ఏరియాల్లో చిన్నుల్లిపాయలు అంటారు. కొంచెం కళ్ళుప్పు తీసుకొని కరివేపాకు కూడా ఆరబెట్టానండి మునగాకుతో పాటు కడిగి శుభ్రంగా, అది కూడా ఆరిపోయింది. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు జుట్టు పెరుగుదలకి మంచిది, కంటి చూపుకి మంచిది, అన్ని విటమిన్స్ అందుతాయి దాంట్లో కూడా. కరివేపాకు కొంచెం మునగాకు, మునగాకులో కూడా పోషక విలువలు ఎక్కువగా ఉన్నాయి, పిల్లలకు కూడా పెడితే మంచిది. జింకు అన్నీ అందుతాయండి దీంట్లో. జింకు, ఏ విటమిన్ మాంగనీస్ అన్ని ఖనిజ లవణాలు ఉన్నాయి. చిన్నుల్లిపాయలు, కళ్ళుప్పు వేసేసుకొని బాగా వేపుకున్న తర్వాత తడి ఏమి లేకుండా మిక్సీలో కొంచెం వేపిన తర్వాత కొంచెం ఆరబెట్టండి. బయటికి పక్కన పో వేగిన తర్వాత తీసి ఇవన్నీ కొంచెం ఆరిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోండి. మునగాకు కారపొడి రెడీ అయిపోతుంది. అదేవిధంగా నేను మళ్ళీ ఇంకో కారపొడి కూడా చేశానండి, అవిసె గింజల కారపొడి. అవిసె గింజల్లో కూడా చాలా ఒమేగా ఫార్టీ త్రీ అవన్నీ విటమిన్స్ ఉన్నాయండి. హార్ట్కి మంచిది, ఊబకాయాన్ని తగ్గిస్తుంది, చాలా ఉన్నాయి దాన్ని కూడా పోషక విలువలు. ఇప్పుడు మునగాకు కారపొడి మిక్సీ పెడితే రెడీ అయిపోయింది. దీన్ని తీసి కొంచెం ఆర కొంచెం సేపు బాగా ఆరబెట్టండి. మిక్సీ జార్లో నుంచి తీసి బాగా ఆరిన తర్వాత మనం స్టోర్ చేసుకోవాలి. స్టీల్ డబ్బాలో కానీ, పప్పు డబ్బాల్లో స్టీల్ కానీ, లేదా గాజు సీసాల్లో. ఒక్క రోజుకి ఒక్క స్పూన్ తింటే చాలండి. ఫస్ట్ ముద్దలో కానీ నైట్ కానీ ఏదో ఒక టైంలో. మునగాకులో అన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. మునగాకు కారపొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు అవిసె గింజల కారపొడితో చేద్దాం. ఫస్ట్ ఒక కళాయి తీసుకొని ఆయిల్ పోసుకున్నానండి. ఒక్కసారి రెండు చూపిద్దామని పెట్టానండి అవిసె గింజలు. అవిసె గింజలు తెలిసే ఉంటుంది కదా, అందరూ ఇప్పుడు బాగా వాడుతున్నారు. వీటిని ఆయిల్లో వేయగానే చిటపట చిటపటమని పేలుతాయండి. వాటిని చూసుకొని వేపుకోవాలి. పిల్లలు కూడా కొద్దిగా లైట్గా తినొచ్చు. పెద్దవాళ్ళు అయితే ఒక స్పూను, చిన్నపిల్లలు అయితే అర స్పూను అట్లా కారపొడి. అవిసె గింజలు అవిసె గింజల్లో ఒమేగా ఫ్యాటీ త్రీ అలాంటి విటమిన్స్ చాలా ఉంటాయి. దీంట్లో కూడా జింకు, ఐరన్, అలా మోకాళ్ళ నొప్పులకి అన్నిటికీ, ఊబకాయానికి ధనియాలు సేమ్ అదే అలాగే ప్రాసెస్ అండి. ఇంక వేరే పప్పులు ఏమీ కలపకుండా అవిసె గింజల కారపొడి, మునగాకు కారపొడి, ధనియాలు, జీలకర్ర, అవిసె గింజలు, వెల్లుల్లి ప్లస్ కల్లుప్పు, సేమ్ ప్రాసెస్ అండి. అట్లాగే ఇది కూడా చేసి కొంచెం ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోండి. మిక్సీ జార్లో వేసి పొడి అయిన తర్వాత ఆ కారాన్ని కూడా తీసి ఆరబెట్టుకోవాలండి బాగా. అదిగోండి, అన్నీ వేగిన తర్వాత వెల్లుల్లి కూడా వేయండి, కళ్ళుప్పు కూడా వేసేయండి దాంట్లోనే. ఇప్పుడు అవి అవిసె గింజలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, కళ్ళుప్పు ఆయిల్లో కొంచెం ఆయిల్ పోసి బాగా వేపుకొని ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసి కారం పొడి చేసుకొని, మళ్ళీ ఆ కారాన్ని కూడా మిక్సీ జార్లో నుంచి తీసిన తర్వాత ఒక అరగంట అయినా సరే ఆరబెట్టుకోవాలండి. ఆ వేడి, మిక్సీ జార్ వేడి అదంతా పోయే వరకు. మూత పెడదాం. అవి పేలుతున్నాయండి, ఎగురుతున్నాయి, తేగిపోయినాయి మొత్తం. అవిసె గింజల్లో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీంట్లో కూడా పిల్లలకి చాలా మంచిది. ఇడ్లీలోకి, దోశల్లోకి, సేమ్ రైస్లోకి కారపొడి చేసి పెట్టుకున్నామంటే నెల రోజులకి సరిపోయిద్ది. పెద్దోళ్ళకి ముఖ్యంగా, చిన్నపిల్లలకి కొంచెం లైట్గా పెట్టచ్చు వారానికి ఒకసారి అట్లాగా. లేదంటే ఇడ్లీల్లో లైట్గా వేసుకొని తినొచ్చు పిల్లలు కూడా. ఎందుకంటే ఇది ఎక్కువ వాటర్ లెవెల్స్ని లాగేస్తూ ఉంటుంది. పెద్దోళ్ళకైతే ఏమీ ఉండదు ప్రాబ్లం, అన్నీ అందుతాయి. చిన్నపిల్లలు కదా, కొంచెం తక్కువ తీసుకోవాలి అవిసె గింజలు. మునగాకు కారపొడి అయితే తినొచ్చు, కానీ వేడి చేసిద్ది కాబట్టి ఆ కారపొడితో తిన్న రోజు మజ్జిగ ఖచ్చితంగా మజ్జిగ అన్నం మజ్జిగ తాగాలి. ఇది అయినా అదైనా పిల్లలకి మజ్జిగ కూడా ఇవ్వాలి కారపొడి పెట్టినప్పుడు డైలీ మధ్యాహ్నం టైంలో. బాగా ఇది మిక్సీ జార్ పట్టిన తర్వాత కారపొడి రెడీ అయిపోయిందండి. దీన్ని బాగా ఆరబెట్టాలి. వేడిగా ఉండిద్ది కదా, కనీసం ఒక అరగంట సేపు ఆరగ పెట్టాలి. అవిసె గింజల కారపొడి ఇది కూడా సింపుల్ ప్రాసెస్ అండి. వేరే టేస్ట్ తెలియకూడదు మనకి. మునగాకంటే మునగాకు టేస్టే తెలియాలి. తర్వాత అవిసె గింజలు అంటే అవిసె గింజలే మనకి కా టేస్ట్ రావాలి. కాబట్టి మునగాకు కారపొడి రెడీ అయిపోయింది. నేను రెండు పప్పు డబ్బాలు ఉంటే దాంట్లో రెండిట్లో స్టోర్ చేస్తున్నాను స్టీల్ ఇవి. ఒకటి కార, ఒకటి మునగాకు కారం, ఇది మునగాకు కారపొడి, అది అవిసె గింజల కారపొడి. రెండు రెడీ అయిపోయినాయి. ఇక నెల రోజుల దాకా మనకి ఇబ్బంది ఉండదన్నమాట.
ఆరోగ్యానికి మంచిది. ఉదయం ఒక కారపొడితో తింటే నైట్ ఒక కారపొడి తినొచ్చు, అట్లాగనమాట. ఫస్ట్ ముద్ద దీంతో అవిసె గింజల కారపొడితో కానీ మునగాకు కారపొడితో కానీ తింటే హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. రెండు రెడీ అయిపోయినాయండి. సాల్ట్ అన్నీ చూసుకోండి సరిపోయినట్టు. నేను కొంచెం అన్నం వేసుకొని మునగాకు కారం వేసుకొని టేస్ట్ చూద్దామని వేసాను. చాలా టేస్ట్గా ఉందండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మునగాకు మనకి క్లియర్గా తెలుస్తుంది టేస్ట్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హిమజా ఫ్యామిలీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. Thank you for watching.